హలో వ్యూవర్స్, ఈరోజు మా ఆశ్రమంలో వీడియో ఏంటంటే మద్దెల మాయలరావు గారు వారి భార్య శ్రీదేవి గారు పెళ్లి రోజు సందర్భంగా వారి కుమారుడు మద్దెల ముత్యాలరావు గారు మన ఆశ్రమంలో వృద్ధులకి భోజనాలు ఏర్పాటు చేశారు. ఒకసారి వారిద్దరిని ఆశీర్వదించండి స్వాములు. ముత్యాలరావు గారి హోటల్ అంబికా హోటల్ టేస్ట్కి క్వాలిటీకి నెంబర్ వన్. వారు ఎప్పుడూ ఏదో ఒక రూపంలో మా ఆశ్రమానికి సహాయం చేస్తూ ఉంటారు. వారికి వారి కుటుంబానికి మా ధన్యవాదాలు. అలాగే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ చూసి చాలామంది ఇన్స్పైర్ అవుతున్నారు. ఇలా ఇన్స్పైర్ అవ్వడం మాకు చాలా సంతోషంగా ఉంది. ఏదో ఒక రూపంలో దాతలు మా ఆశ్రమానికి వచ్చి సహాయం చేయాలని కోరుకుంటున్నాం. అమ్మా సేవా సదనం అశ్వారావుపేట సదా మీ సేవలో. ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. మా వీడియోస్ చూసి ఎనిమిది సంవత్సరాల బాబు ఉండిలో డబ్బులు దాచుకుంటున్నాడు. వీళ్ళకి ఏదో ఒక రూపంలో సహాయం చేద్దామని మాకు చాలా సంతోషంగా ఉంది. Thank you very much all.